నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు, అలాగే ప్రధానమంత్రి గారు మోడీ ప్రారంభించిన ప్రపంచవ్యాప్తంగా మనం చూసుకుంటే ఏ ట్రీ ఫర్ మదర్ అనే పేరుతో కువైట్లోని భారత రాయబార కార్యాలయం ఐక్యరాజ్య సమితి హ్యూమన్ సెటిల్మెంట్స్ ప్రోగ్రాం సహకారంతో మే మూడు రెండు వేల ఇరవై ఐదు శనివారం ఈరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు ప్రత్యేక పర్యావరణ కార్యక్రమాన్ని నిర్వహించనుంది. సుబియా ఎక్స్ప్రెస్ హైవే పైన మరియు ఆల్ అహ్మద్ నేచర్ రిజర్వులలో పర్యావరణ అవగాహనను పెంపొందించడానికి మరియు తల్లుల గౌరవార్థం మరియు జీవితంలో వారి అమూల్యమైన పాత్రను గౌరవించేలా చెట్లను నాటడానికి కమ్యూనిటీలను ప్రేరేపించడానికి ఈ కార్యక్రమాన్ని రూపొందించినట్లు భారత రాయబార కార్యాలయం ఒక ప్రకటనలో పేర్కొంది. పాల్గొనేవారు తమ తల్లి పేరు కలిగి ఉన్న చిహ్నంతో గుర్తించబడిన స్థానిక మొక్కను నాటడానికి అవకాశం ఉంటుంది. ఇది ప్రేమ మరియు కృతజ్ఞతా భావానికి ప్రతీకగా ఉపయోగపడుతూ ఉంది. ఈ కార్యక్రమం విస్తృత ప్రపంచ ఉద్యమంలో భాగం. ఇది ఇప్పటికే భారతదేశం మరియు ప్రపంచంలోని ఇతర ప్రాంతాలలో ఒకటి పాయింట్ నాలుగు బిలియన్లకు పైగా చెట్లను నాటడానికి దారితీసింది. ఇప్పటికే మనం చూసుకుంటే ఈ యొక్క కార్యక్రమం ద్వారా నూట నలభై కోట్ల చెట్లనైతే నాటడం జరిగింది. మన యొక్క తల్లి పేరుతో, మనకు జన్మనిచ్చిన తల్లి పేరుతో ఒక చెట్టు నాటాలని చెప్పేసి భారత ప్రధానమంత్రి గారైతే ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు కూడా మీ యొక్క తల్లి పేరుతో ఈరోజు ఒక చెట్టును నాటి కువైట్లో పర్యావరణాన్ని కాపాడాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.